ఆరోగ్యం మనకు అసలైన సంపద. రోజు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. ఉదయం లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగండి. రోజుకు కనీసం అరగంటైనా నడక లేదా వ్యాయామం చేయండి. ఆకుకూరలు, పండ్లు ఎక్కువగా తినండి. అవి శరీరానికి సహజ రక్షణ ఇస్తాయి. ఎక్కువసేపు ఫోన్, టీవీ ముందు కూర్చోకుండా కళ్ళకు విశ్రాంతి ఇవ్వండి. ముఖ్యంగా సరైన నిద్ర తప్పనిసరిగా తీసుకోండి. చిన్న జాగ్రత్తలు పెద్ద ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ని లైక్ చేయడం ద్వారా ఈ మెసేజ్ ఇంకొంచెం మందికి పంపగలుగుతాను. Please like and subscribe. దేవుడా, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చాడు. దేవుడు నా పేదరికాన్ని చూడలేక నాకు మంచి అవకాశం ఇచ్చావు. చూసావా, మీరు ఈరోజు చేసిన కర్మఫలం తప్పక అనుభవిస్తారు. ఇంతకుముందు పోయిన జన్మ పోయిన జన్మ అనేవారు, కానీ ఇది కలికాలం. ఏ జన్మలో అటువంటి చేసిన పాపం ఆ జన్మలోనే అనుభవించాలి. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.